అందుకు కృతజ్ఞతగా ఈ రోజు నేను అడగలే, నాకు తెలియదు, వీడికి రాగానే రైతులు వచ్చేళ్ళు, మేము పండించుకున్న పంట ఇలా ప్రేమ్ సాగర్ రావు అందించినటువంటి ప్రతిఫలం, ఆ ప్రతిఫలానికి బహుమానంగా ప్రేమ్ సాగర్ రావుకి ఒక కుంచెడ అడ్లు బహుమానంగా ఇద్దా అని చెప్పేసి రైతులు ఇలా కుంచెడు అడ్లను పట్టుకొని వచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే చెప్పిండు ఏంటంటే మేము కొన్ని అడ్లు తీసుకొచ్చినాం ప్రేమ్ సాగర్ రావు గారికి, వారి కృతజ్ఞతగా మాకు పండిన పంటలోకి వెళ్ళి ఒక దేవునికి మొక్కు చెల్లించుకున్నట్టు ప్రేమ్ సాగర్ రావు గారు కూడా ఇస్తామని చెప్పేసి ఇలా రైతులు ఇలా స్వచ్ఛందంగా రావడం జరిగింది. అంటే ఇది యొక్క మార్పు కేవలం ప్రేమ్ సాగర్ రావు గారితో సాధ్యమైనందుకు ఇది ఒకటి నిదర్శనం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. తీసుకురండి. అదే విధంగా మిత్రులు దయచేసి ఆలోచించండి. ఖచ్చితంగా దండపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అడ్డా, ఈ కాంగ్రెస్ పార్టీ అడ్డను కదిలించే వారు ఎవరు లేరు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఎవరైతే ఎదుటి పార్టీలు వస్తారో వాళ్ళను ఎక్కడిదక్కడ మనం తొక్కి పెట్టాలి. మనం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మామిడిపల్లి రైతులు ఒక నాగలి బహుకరిస్తున్నారు, తీసుకోండి సార్. వాళ్ళు ఆ నాగలి ఇస్తారు రైతులు. రండి సార్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, వివేక్ వెంకట సాగర్ నాయకత్వం, వంశీ కృష్ణ నాయకత్వం, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. నేడు మరి ఇలాంటి అభివృద్ధి పనులు చేస్తున్నటువంటి సందర్భంలో ప్రేమ్ సాగర్ వారి యొక్క అభివృద్ధికి ఆకర్షితులై ఇలా బీఆర్ఎస్ పార్టీ నుండి, బీజేపీ పార్టీ నుండి వేలాది వందలాది మంది మన కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. వారు వారు వారి యొక్క లిస్టు తయారు చేసుకొని ఇమీడియట్లీ మీరు అందరూ వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఇప్పుడు యువకుడు పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి వంశీకృష్ణకు ఇక్కడితో పాటు యాక్చువల్ అనుకున్న కానీ చాలా ఆలస్యమైంది. లక్ష్మీపేట కూడా మీటింగ్ ఉంది. లక్ష్మీపేట ఒక 10 నిమిషాలు మాట్లాడి ఆ పెద్దపల్లి అసెంబ్లీలో 2 మండలాల మీటింగ్ ఉందట. ఫస్ట్ తను మాట్లాడిపోతాడు. దాన్ని మాట్లాడకముందు 2 నిమిషాలు నేను మాట్లాడతాను, తర్వాత మళ్ళీ లాస్ట్కు నేను మాట్లాడతాను. ఈరోజు మీ అందరి మీద నమ్మకంతో ఈ దండేపల్లి మండల్, నా సొంత మండల్, ఈ అక్కా చెల్లెళ్ళు, పెద్దమ్మలు, అన్నదమ్ములు, రైతు సోదరులు, ప్రత్యేకంగా యువకులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ ప్రతినిధులు, మీ అందరి మీద నమ్మకంతో అక్కడ చాలా సందర్భాల్లో నాకు వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ ఇస్తామని చెప్పి 1,00,000 మెజార్టీ ఇస్తామని చెప్పడం జరిగింది. మిమ్మల్ని అందరిని నమ్ముకొని ఇచ్చిన ఇంతవరకు ఏ మాట కూడా పోలేనది. ఖచ్చితంగా మా మాట మీరు నిలబెడతారు అని అనుకుంటే ఒక్కసారి ఉన్న వాళ్ళందరూ అందరు నిలబడి రెండు చేతులు గట్టిగా అందరు నిలబడాలి, నిలబడాలి మొత్తం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే అమ్మ మధ్యలో నేను నిలవాలి, మీరు మధ్యలో చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మన ఓటు చేతి గుర్తుకే.
అభ్యర్థికి ఇంకా వేరే దగ్గరకు పోయింది కాబట్టి తను మాట్లాడి వెళ్ళిపోతాడు. తర్వాత మేము జైనింగ్ అన్ని అయిపోయాక మేము ఉంటాం.
Thank you, thank you. జై కాంగ్రెస్. మొదటిగా మన ప్రియతమ నాయకుడు గౌరవ మంచిర్యాల శాసనసభ్యులు ప్రియతమ ప్రేమ్ సాగర్ రావు గారికి, అదేవిధంగా చెన్నూరు శాసనసభ్యులు గౌరవ వివేక్ వెంకటస్వామి గారికి, వేదికపై మీదున్న జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నేను నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. గత 10 సంవత్సరాలు మీరు పడ్డ కష్టాలు, టీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన బాధలు, హింసలు తట్టుకొని మరి కాంగ్రెస్ జెండా పట్టుకొని ప్రతి ఒక్క కార్యకర్తకి నా హృదయపూర్వక నమస్కారాలు, శిరసు వంచి నమస్కరిస్తున్నాను మీ అందరికీ. మొదటిగా కాకా వెంకటస్వామి గారిని గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మన పెద్దపల్లి ప్రాంతానికి కాకా గారికి 70 ఏళ్ల అనుబంధం ఉన్నది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ యాజిటేషన్ అప్పుడు 1969 తొలి యాజిటేషన్ అప్పుడు కూడా బుల్లెట్ గాయాలను కూడా లెక్క చేయకుండా తెలంగాణ కోసం పోరాడిన యోధుడు కాకా వెంకటస్వామి గారు అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో తెలంగాణ వస్తే మన జీవితం మారిపోతుంది, మన బతుకులు మారిపోతాయని ఏదైతే మనం అందరం నమ్మి చూసినామో మోసపోయినాం మనం గత 10 సంవత్సరాలు అని చెప్పి ఇవాళ మనకు తెలుస్తుంది.
కాకా వెంకటస్వామి గారు తెలంగాణ వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటది, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మన ప్రాంతానికి అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి ఏదైతే నమ్మినామో ఇవాళ 10 సంవత్సరాల తర్వాత చూస్తే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మన యువత ఎంబీఏలు బీకామ్లు చదువుకొని ఈరోజు ఆటోలు నడుపుకున్న పరిస్థితి ఉన్నది. ఇది ఎంత బాధాకరమైన విషయమో నాకు తెలుసు. నేను కూడా గత 10-12 సంవత్సరాలు పారిశ్రామిక రంగంలో ఉన్న ఎంతో కృషి చేసి కష్టపడి 2 కొత్త ప్రోడక్ట్స్ కనిపెట్టిన కాకా గారు ఎప్పుడు చెప్పేటోళ్ళు, హమ్ కిసీసే కమ్ నయ్యే అని చెప్పి చెప్పేటోళ్ళు. అంటే మనం ఎవ్వరికి తక్కువ కాదు, మనకు కూడా ఒక దిమాక్ ఉన్నది, మనకు కూడా బలం ఉన్నది, కష్టపడి కృషి చేస్తే మనం కూడా ఏదన్నా సాధించుకోవచ్చు అని చెప్పి కాకా గారు మళ్ళీ మళ్ళీ చెప్పేవారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, నేను గత 10 సంవత్సరాల్లో నా సొంతంగా కృషి చేసి ఒక సంస్థ తయారు చేసిన, ఆ సంస్థల 500 మందికి సొంతంగా ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పి మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇది ఎందుకు ముఖ్యమైన అంశం అంటే, నాకు యువతని ఎట్లా ప్రోత్సహించాలా, యువతని మంచి బాటలో ఎట్లా పెట్టాలా అనేది గత 10 సంవత్సరాల్లో నేర్చుకున్నాను. ఈ వచ్చే ఎన్నికల్లో మీ అందరి కోరుకున్నది ఏంటంటే, నన్ను మీ ఇంట్లో ఒక చిన్న కొడుకు లెక్క చూసి మీ అందరు నాకు ఆశీర్వాదం ఇస్తే మీకోసము పార్లమెంట్లో మీ చిన్న కొడుకు లెక్క ఒక వాయిస్ అయ్యి ఖచ్చితంగా మన ప్రాంతానికి నిధులు తీసుకొచ్చే పోరాటం చేస్తా అని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ ప్రాంతంలో మన గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో గత 10 సంవత్సరాల్లో అనేక ఇబ్బందులు పడి సాగునీటి సమస్య వచ్చింది మన ప్రాంతం అని చెప్పి మీ అందరికి తెలిసిన విషయమే. ఈ సమస్య మీద నేను బాధ్యత తీసుకొని మన ప్రియతమ ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాలతోటి ఖచ్చితంగా దాని మీద పనిచేసి మన భూమిలో సాగునీటి మంచిగా వచ్చేటట్టు చూస్తామని చెప్పి నా బాధ్యత పరంగా చెప్తున్నా మీ అందరికీ. అదే విధంగా ఇక్కడ యువకులు చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళకు ఉద్యోగాలు లేవు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇంటింటికి ఒక ఉద్యోగం అని చెప్పేప్పుడు కేసీఆర్ గారు మాట ఇచ్చినారు. డబుల్ బెడ్రూమ్లు అని చెప్పి మన మీద ఎగతాళి చేసినాడు. మీ ఇంటికి అల్లుడు వస్తే ఎక్కడ ఉంటది, మేకొస్తే ఎక్కడ ఉంటది అని చెప్పి జోకులు కొట్టినాడు మన మీద. కానీ ఇప్పుడు చూస్తే 10 సంవత్సరాల తర్వాత మనం అందరము గుర్తు చేసుకునేది ఇందిరమ్మ ఇల్లులే. అవునా కాదా అమ్మా?
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మనకి ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయని చెప్పి అందరికీ గుర్తిస్తున్నారా లేదా? కానీ ఇప్పుడు చూస్తే మన పరిస్థితి మార్చేలా పనిచేయాలని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నాకు మీ ఆశీర్వాదం ఇస్తే పార్లమెంట్ల మన పెద్దపల్లి ప్రాంతానికి, మంచిర్యాల ప్రాంతానికి కష్టపడి పనిచేసి ఇక్కడ ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత నాదే అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మన ప్రాంతాన్ని అన్నిటికీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే సంస్థలు, గవర్నమెంట్ సంస్థలు, ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చే ఉద్యోగాలు పెరుగుతాయి. ఇక్కడ మనకు వనరులు చాలా ఎక్కువ మన ప్రాంతానికి. అందుకని ప్రైవేట్ సంస్థలు కాకుండా గవర్నమెంట్ సంస్థలు తీసుకొస్తే ఇక్కడ ఉద్యోగాలు పెరిగే అవకాశం చాలా ఉన్నదని చెప్పి గుర్తించి దాని మీద పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ మరొకసారి చెప్తున్నాను. అదేవిధంగా మహిళలు, మన ప్రాంతంలో 50% మహిళలు ఉన్నారని చెప్పి మీ అందరికీ తెలిసిన విషయమే. మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు మహిళల కోసం ప్రత్యేకంగా ఒక గ్యారంటీ తీసుకొచ్చినాడు. అది ఏంటంటే 10 నెలలు, సంవత్సరంలో 10 నెలలకి 10,000 రూపాయలు నెలకి ఒకటి స్కీమ్ తీసుకొచ్చినాడు మన రాహుల్ గాంధీ గారు. అది కూడా ఖచ్చితంగా అమలు చేసే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే విధంగా రైతుల సమస్య మీ అందరికీ తెలుసు. మన దగ్గర రైతులు చాలా ఎక్కువ మంది ఉంటారు. రైతులకు సాగునీటి సమస్య ఎట్లయితే చెప్పినానో మద్దతు ధర కూడా ఇక్కడికి మంచిగా వచ్చేటట్టు మినిమం సెల్లింగ్ ప్రైస్ అంటే మద్దతు ధర కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మంచిగా చేస్తుంది అని చెప్పి దాని బాధ్యత కూడా నేను తీసుకుంటున్నా అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ ఉన్న ప్రాంతంలో మన గూడెం సత్యనారాయణ స్వామి గుడి ఉన్నది, దాన్ని కూడా మంచిగా చేసి ఫెసిలిటీస్ అన్ని మంచిగా చేసే బాధ్యత కూడా మన ఎమ్మెల్యే గారితో పాటు మంచిగా చూసుకుంటామని చెప్పి ఆల్రెడీ ప్రేమ్ సాగర్ రావు గారు నాకు అడ్వైజ్ ఇస్తున్నారు ఎట్లా చేద్దామని. ఖచ్చితంగా సార్ మీ ఆదేశాలతోటి ఇక్కడ గూడెం సత్యనారాయణ స్వామి సాక్షిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దండేపల్లి ప్రాంతము అభివృద్ధి కోసం నేను నా చివరి ఆఖరి రోజు వరకు పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. జై కాంగ్రెస్.
బిఫోర్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. మొదటిగా మన ప్రియతమ నాయకుడు గౌరవ మంచిర్యాల శాసనసభ్యులు ప్రియతమ ప్రేమ్ సాగర్ రావు గారికి, అదేవిధంగా చెన్నూరు శాసనసభ్యులు గౌరవ వివేక్ వెంకటస్వామి గారికి, వేదికపై మీదున్న